దిత్వా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మంత్రి నారాయణ నెల్లూరు నగరంలో సుడిగాలి పర్యటన చేశారు. పలు ప్రాంతాల్లో పర్యటించి స్థానికులతో మాట్లాడిన మంత్రి వర్షాల వల్ల ఎలాంటి ఇబ్బంది వచ్చినా స్థానిక టీడీపీ నేతల దృష్టికి తెస్తే తక్షణ సహాయం అందిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. 13వ డివిజన్ ప్రణతి అపార్ట్మెంట్ వద్ద సైడ్ డ్రైన్ పనులను మంత్రి పరిశీలించారు. పనుల్లో వేగం పెంచాలని ఆదేశించిన మంత్రి 8వ డివిజన్ రేబాలవారి వీధిలోని పార్కు ఆధునీకరణ పనులు పరిశీలించారు. పార్కులో నిర్మిస్తున్న కమ్యూనిటీ హాల్, జిమ్లను పర్యవేక్షించి పలు మార్పులను సూచించారు. స్థానికుల అభ్యర్థనతో పార్కు సమీపంలో సైడ్ డ్రైన్ ఏర్పాటుకు మంత్రి ఆమోదం తెలిపారు. ఆత్మకూరు బస్టాండ్ అండర్ పాస్ వద్ద రోడ్డు పనులు పరిశీలించారు. గడువులోగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరులోని పలు ప్రాంతాల్లో పర్యటించడం జరిగిందన్నారు. డ్రైన్లలో సిల్టు తీయడం వల్ల నగరంలో ఎక్కడా వర్షపు నీరు నిలవలేదన్నారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీల్లో 150 కోట్లతో కాలువల పూడికతీత పనులు చేపట్టామని, గత ప్రభుత్వం ప్రజాకంటక పాలన సాగించిందన్నారు. తమపై కోపంతో వాళ్ళు ఆపేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి చేపట్టామని, తనకున్న అపార అనుభవంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ముఖ్యమంత్రి గాడిలో పెడుతున్నారన్నారు. అనంతరం నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడారు.
బాయ్ జరా గొడుగు గొడుగు.
వచ్చింది ఫస్ట్ కానీ పని ఎట్లా చేయాలి కానీ ఏం చెప్పండి విషయం. ఈ పక్క కూడా దాంట్లో నెల్లూరు మునిగిపోతుంది. నేను 2017లో మునిగిపోయింది, 17లో మునిగిపోయింది. నేను ఉండమ్మా, 17లో మునిగిపోయిన కారణం ఏంటంటే ఆ ఉయ్యాల కాలువ, ఆ రాష్ట్ర పనులన్నీ నేను అన్నీ ఆక్యుపై చేశారు. నీళ్ళు వెనక్కి పోయి మేలు చేశారు. ఒరిజినల్ వైడెన్ చేయాలా, చాలా చేయాలా, అది 30 అడుగులు, 35 అడుగులు, 40 అడుగులు ఇంకా డీటెయిల్ రాసుకో.
బాబు కొంచెం సేపు సైలెంట్ ఉండండి, సార్ మాట్లాడుతున్నారు.
రీజనబుల్గా చేయమన్నాను. అది ఎంతవరకు ఎంత కాబట్టి చూస్తున్నాను. ప్లస్ గవర్నమెంట్ 2.5 లక్షలు ఇస్తుంది కాబట్టి కట్టిస్తాను. రేపు లేదా టిడ్కో హౌసెస్ కావాల్సిన టిడ్కో హౌసెస్ ఇస్తాను. ఏ ఒక్క పేదవాడిని కూడా నేను ఇబ్బంది పెట్టను. మీకు నేను హామీ ఇస్తాను. నేను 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 మీకు చెప్పాను. నేను వాళ్ళకి ఎవరికైనా నిజంగా వాళ్ళు ఎవరికైనా కొంతమందికి ఇల్లు వద్దు, వాళ్ళకి స్థలం ఇస్తాం. కేంద్ర ప్రభుత్వం 2.5 లక్షలు ఇస్తుంది, ఆ 2.5 లక్షలు కూడా ఇస్తాం. లేదు మాకు టిడ్కో హౌస్ ఇస్తారంటే టిడ్కో హౌస్ అని చేస్తాం. ఎవరిని.
కెమెరా తీస్తున్నావా? ఇంకెందుకు రాబా, వెళ్దాం.
రాఫాయల్ వచ్చా అన్నీ ఉన్నా దాంట్లో అదే పెట్టిందబ్బా.
మనం పోదాం పా. పోయి.
గత 3 రోజుల నుంచి తుఫాను ఇటు చెన్నై, అదేవిధంగా ఆంధ్ర యొక్క బార్డర్ అంటే నెల్లూరు ఆ పరిసర ప్రాంతాల్లో క్రాస్ అవుతుందని, అయితే ఈరోజు మళ్ళా ఈరోజు వస్తున్న దీని ప్రకారం ఏంటంటే అది పాండిచ్చేరి తమిళనాడు బార్డర్ మధ్య చేస్తుందని, దానివల్ల నెల్లూరు, తిరుపతి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ ఉంటాయని యాక్చువల్గా ఆ ఉద్దేశంలో ఈరోజు అధికారులతో కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మిగతా యొక్క కమిషనర్లు, అదేవిధంగా కార్పొరేటర్లతో వివిధ ప్రాంతాలను యాక్చువల్గా పరిశీలించడం జరిగింది. ఎక్కడికి పోయినా ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. నిజంగా ఇంత చక్కగా సిల్ట్ తీయటం కానీ డ్రైన్స్ని మెయింటైన్ చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే 2024లో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఇది జూన్ నెల వచ్చింది, వర్షాలు వచ్చే లోపల రాష్ట్రంలో సిల్ట్ తీయించని ఒక ఆదేశించారు. ఫస్ట్ వర్క్ దాని మీదే ఒక 150 కోట్ల రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ కూడా ఫండ్స్ ఇచ్చి సిల్ట్ స్పెషల్ డ్రైవ్ చేశాం. దానివల్ల గత తుఫాను వల్ల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగింది. నెల్లూరు జిల్లాలో హయ్యెస్ట్ రెయిన్ వచ్చింది 11 సెంటీమీటర్లు, కానీ ఎక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు లేకపోయింది. దీనికి కారణం వాడు చేసిన పనులు. అంతేకాకుండా అనేకమైన పనులు ఈరోజు నెల్లూరులో యాక్చువల్గా డెవలప్ అవుతున్నాయి, జరుగుతున్నాయి. వాటన్నిటి కూడా నేను 5 దగ్గర పరిశీలించాను. 13వ డివిజన్లో ఒక డ్రైన్ పరిశీలించాను, రేవాలవాడ సందులో ఒక పార్క్ కమ్ కమ్యూనిటీ హాల్ సందర్శించాను. అదేవిధంగా అండర్ పాసేజ్ ఏదైతే అండర్ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉందో దాన్ని మొత్తం కంప్లీట్గా కాంక్రీట్ వేసిపోయింది, దాన్ని మొత్తం వేస్తున్నారు, దాన్ని కూడా చక్కగా వేస్తున్నారు. అదేవిధంగా సుందర డీలక్స్ పక్కన ఎంతో కాలం 2014-19లో ఒక కమ్యూనిటీ హాల్ కడదలుచుకుంది. ఎందుకంటే నేను అక్కడికి విలేజ్ సుందర డీలక్స్ వెనకాలకు విజిట్ చేసినప్పుడు అందరూ చిన్న చిన్న ఇళ్ళు, అంతా ఒక రూమ్. వాళ్ళంతా రిక్వెస్ట్ చేశారు, సార్ మేము చాలా పేదవాళ్ళమి, మేము ఫంక్షన్ చేసుకోవడానికి ఏం లేదు, ఇదిగో చిన్న ఖాళీ స్థలం ఉంది, దాంట్లో కట్టి పెట్టండి అంటే అప్పటికప్పుడే అధికారులను ఆదేశించి 3 ఫ్లోర్లతో అక్కడ కట్టే ప్లాన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఫుట్టింగ్స్ అయిపోయి ప్లింత్ బీమ్ అయిపోయి కాలమ్స్ కూడా రైజ్ చేసినారు. కానీ గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని ఆపేశారు. మా మీద కోపం, దాని మీద ప్రజల మీద చూపించారు. అది ప్రజాపరిపాలన కాదు. ప్రజాపరిపాలన అంటే ప్రజలకు ఏది అవసరమో అది చేయాల, అది అవసరం. అక్కడంతా చాలా చిన్నవాళ్ళు, ఎంత చిన్నవాళ్ళు అంటే ఒక్క రూమ్లోనే 2 కుటుంబాలు 3 కుటుంబాలు ఉన్నాయి. అలాంటి ఏరియా అది. యాక్చువల్గా ఒక స్లమ్మే. అంటే కరెక్ట్గా చెప్పాలంటే అన్డెవలప్డ్ స్లమ్. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఒక కమ్యూనిటీ హాల్ కావాలంటే చిన్న స్థలం ఉంటే చేసాం. దాన్ని వాడు మళ్ళా ప్రభుత్వ రంగాన్ని ఆదేశించాను. గ్రౌండ్ ఫ్లోర్ యాక్చువల్ స్లాబ్ లెవెల్కి వచ్చింది. మరొక ఫ్లోర్ కూడా ఏమన్నాను, ఒక ఫ్లోరు ఫంక్షన్స్ చేసుకోవటానికి, ఒక ఫ్లోర్ వచ్చి డైనింగ్ ఉంటుంది. ఈ విధంగా ఈరోజు నెల్లూరులో అనేకమైన పనులు జరుగుతున్నాయి. నేను ప్రజలను ఒకటే కోరుకునేది, నెల్లూరు కార్పొరేషన్ పనులు నెల్లూరు టౌన్లో కాకుండా రూరల్లో కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. 54 డివిజన్లలో నేను ఒకటే ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే ఫ్రీ అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే యాక్చువల్గా తనకున్న అపార అనుభవంతో ఖజానాని కాస్త నింపేదానికి ప్రయత్నిస్తున్నారు. అన్ని పనులు చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో కూడా ఇదే విధంగా ఈరోజు నెల్లూరులో జరిగినట్టే అన్ని దగ్గరలో పనులు జరుగుతున్నాయి. కాబట్టి నేను ప్రజలను ఒక్కటే కొద్దిగా ఓపిక పట్టమని రిక్వెస్ట్ చేస్తాను.
తమ సొంత నియోజకవర్గం అయినటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈరోజు ఈ తుఫాను రీత్యా అసలు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, డ్రైన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ మధ్య జరిగిన అభివృద్ధి పనుల వల్ల అన్ని సక్రమంగా పోతున్నాయా లేదా అని పరిశీలన నిమిత్తం ఈరోజు వివిధ ప్రాంతాలు పరిశీలించడం జరిగింది. నిజంగా నెల్లూరు నగరంలో గడిచిన అనేక సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు నెల్లూరు నగరం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎంత పెద్ద తుఫాన్లు వచ్చినా ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం అమరావతి హోటల్ సందు. నాకు తెలిసి నాకు 51 సంవత్సరాల్లో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మోకాటి లోతు నీళ్లుండే చిన్నపాటి వర్షం వచ్చిన బ్రహ్మాండంగా ఒక్క చుక్క నీరు లేదు. ఈ విధంగా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి నెల్లూరు నగర ప్రజలు అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సహజంగా ఇటువంటి తుఫాన్లు వానలప్పుడు అంత పెద్ద స్థాయిలో రాష్ట్రంలోనే పెద్ద మంత్రి స్థాయిలో ఉండి తన నియోజకవర్గంలో ఎలా ఉంది, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు అని పరిశీలన చేస్తున్న మంత్రి గారికి మీ అందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.